అక్కడ ముప్పై యాభై వేలు కట్టే వాళ్ళకి యూనిఫామ్ లేకుండా శుక్రవారం సివిల్ డ్రెస్ వేసుకుని పోతున్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో.
గవర్నమెంట్ హై స్కూల్ ఎక్కడ?
గవర్నమెంట్ స్కూలు గవర్నమెంట్ స్కూల్లో కూడా సివిల్ డ్రెస్ లేకుండా యూనిఫామ్ అంటే ఎట్లా వేసుకుని వస్తారన్న శుక్రవారం కూడా? వేసుకునేది ఒక రోజు, ఆ ఒక్కరోజు కూడా మాకు ఎట్లన్నా అయ్యే
ఫైనల్గా ఏం చెప్తావు?
సివిల్ డ్రెస్ కావాలి శుక్రవారం. అంటే ఆ రోజు శుక్రవారం రోజు సివిల్ డ్రెస్ వేసుకొని పోతున్నారు.
ఉమ్,
మేము గవర్నమెంట్ స్కూల్లో శుక్రవారం యూనిఫామ్ వేసుకొని పోతే అది
ఉమ్. సో ఇప్పుడు లేకపోతే మీ కొత్త డ్రెస్సులు అన్నీ అసలు ఇప్పుడు ఎట్లా మరి?
అన్న ఇప్పుడు ఇచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ఎగ్జాంపుల్ రెండు ఇచ్చారనుకో, ఆ రోజు శుక్రవారం నాడు కూడా వేసుకొని వస్తారు. మరి రెండు ఇస్తే?
రెండు ఇస్తే అంటే శుక్రవారం వేసుకోకూడదు అన్నయ్య అన్న, అందరూ వేసుకో. ఇప్పుడు విజ్ఞానం ప్రతిభ వీళ్ళందరే శుక్రవారం రోజు సివిల్ డ్రెస్ వేసుకొని పోతారు. రెండు రెండు ఇచ్చినా మూడు మూడు ఇచ్చినా వేసుకొని పోతారు. అది మాకంటే శుక్రవారం రెండు ఇచ్చినా మూడు వేసుకున్నా శుక్రవారం సివిల్ డ్రెస్ ఉండాలి కదన్న. ప్రతిరోజు వేసుకుని పోవాలంటే ఎట్టా? సివిల్ డ్రెస్ వేసుకొని పోతున్నారు అంటే ప్రైవేట్ గవర్నమెంట్ స్కూలు శుక్రవారం వేసుకోకూడదు అంటే సివిల్ డ్రెస్ యూనిఫామ్ వేసుకుని పోవాలంట. యూనిఫామ్ లేకపోతే యూనిఫామ్ లేకపోతే కొడతారంట. అదే అర్థం కావట్లేగా, లేకపోతే కొడతారంట. అది గవర్నమెంట్ స్కూల్స్కి ఏ గవర్నమెంట్ స్కూల్లో అయినా శుక్రవారం సివిల్ డ్రెస్ ఉంటుంది. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే సివిల్ డ్రెస్ లేకుండా స్కూల్ డ్రెస్ ఉంటుంది శుక్రవారం. యాభై వేలు స్కూల్ యాభై వేలు ప్రే ప్రైవేట్ స్కూల్ కట్టే వాళ్ళే శుక్రవారం సివిల్ డ్రెస్ వేసుకొని పోతున్నారు. కానీ మేము గవర్నమెంట్ స్కూలు శుక్రవారం సివిల్ డ్రెస్ వేసుకోకూడదు అంటే అది ఎక్కడ రూల్ ఎవరు చెప్పారో చెప్తే మరి మేము చూసుకుంటాం అన్న. అది.